Praise the lord. ప్రభు పేరిట అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము నూట నలభై రెండవ కీర్తన రెండవ వచనము. బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను, నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమెన్. ఇక్కడ దావీదు గారు చేసినటువంటి ప్రార్థన, దావీదు గారు ప్రార్థన చేసుకుంటున్నారు. బహు వినయముగా దేవుని సన్నిధిలో మొరపెడుతున్నారండి దావీదు గారు. ఆయనకు కలిగిన బాధ దేవుని సన్నిధిలో తెలియజెప్పుకుంటున్నారు. ఇక్కడ ఎలా మొరపెడుతున్నారు దావీదు గారు? బహు వినయముగా. మరి ఈ రోజున మీకు ఏ బాధలు ఉన్నాయండి? మరి దేవుని సన్నిధిలో మొరపెట్టండి. మీకు కలిగిన బాధను బట్టి దేవుని సన్నిధిలో మొరపెట్టండి. ఆయనకి చెప్పండి మీ బాధ. మీకు ఆ బాధ ఎందుకు వచ్చింది? మీకు ఆ సమస్య ఎందుకు వచ్చింది? ఎందుకు మీరు సమస్యల్లో పడ్డారు? ఎందుకు కృంగిపోయారు? దేవునికి ఒక మనిషితో చూడండి, మనుషులు కూర్చుంటే ఆడవాళ్ళు కూర్చున్నా మగవాళ్ళు కూర్చున్నా అనేక విషయాలు మామూలుగా మాట్లాడుకుంటారు. కానీ దేవుని ఎదుట కూర్చున్నప్పుడు పెదవులతోనే మా ప్రార్థన చేస్తారు. కానీ చాలామంది హృదయంలో ఉన్నటువంటి మాటల్ని దేవుడికి చెప్పరు. హృదయంలో ఒకటి ఉంటుంది, పైకి పెదవులతో ఒక ప్రార్థన చేస్తారు చాలామంది. అలా కాదు, నీ హృదయంలో ఏ ఆలోచన అయితే ఉందో, ఏ బాధ ఉందో, ఏ చింత ఉందో, నువ్వు మంచే ఆలోచిస్తున్నావో చెడే ఆలోచిస్తున్నావో, నీ ఆలోచనలు యథార్థమైనవా కావా, ఇటువంటివి నీకు వచ్చిన ప్రతి ఆలోచన నీవు బహు వినయముగా దేవుని ఎదుట బహు వినయముగా నువ్వు మొరపెట్టు. చూడండి, ఈ రోజున చాలామంది దేవునికి చెప్పుకోరు, కానీ బయట మనుషులకు చెప్పుకుంటారు. మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట ఎంతో మేలు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే మనుషుల్ని నమ్మడం కన్నా దేవుణ్ణి నమ్మడం ఎంతో మేలు. ఎందుకంటే అందరము నరమాత్రులము, అందరూ మనుషులే. ప్రతి మనిషికి సమస్యలు ఉంటాయి. కాబట్టి వాళ్ళు చెప్పినంత మాత్రాన వాళ్ళేదో చేతనైన సహాయం చేయగలరేమో. ఒకవేళ నీకు ఆర్థికంగా డబ్బు సహాయం అయితే డబ్బు అందించగలరేమో. అదే నువ్వు అనారోగ్యంతో బాధపడుతున్నావు అనుకో, ఒక మనిషితో చెప్పుకుంటే ఆ మనిషి ఏదైనా చేయగలడా? ఆ అనారోగ్యాన్ని తగ్గించగలడా?
చూడండి, చాలామంది దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ ఉంటారు. ఎవరు కూడా మరి ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ప్రయోజనం ఉండదండి. అటువంటి సమస్యలతో బాధపడే బిడ్డలు ఉంటారు. ఆ బాధ, ఆ వేదన అనుభవించలేని వాళ్ళు ఎంతోమంది ఉంటారనమాట. దేవుడు సృష్టికర్త అయిన దేవుడు, మనల్ని నిర్మించిన దేవునికి మన దేవుడికి తెలుసు నీ తల వెంట్రుకలు అన్నీ లెక్కించబడి ఉన్నాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే మన శరీరంలో ఉన్న ప్రతి భాగము, ప్రతి నరనరము ఆయనకు తెలుసు. ఆయన బాగు చేసే దేవుడు, ఆయన స్వస్థపరిచే దేవుడు. కాబట్టి జీవం కలిగిన దేవునికి నీ యొక్క వ్యాధి గురించి, నీ సమస్య గురించి దేవునికి చెప్పుకున్నప్పుడు దేవుడు నీ బాధను తొలగిస్తాడు, స్వస్థతనిస్తాడు దేవుడు. శిరస్సు నుంచి సిరిపాదం వరకు ముడతాడు దేవుడు. మరి యేసు ప్రభులు వారు చనిపోయిన వాళ్ళని బాగు చేశారు, దురాత్మలతో పీడించబడుతున్న వారిని బాగు చేశారు, జ్వరంతో పీడింపబడుతున్న వారిని జ్వరం నుంచి విడిపించారు. పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీని యేసయ్య బాగు చేశారు. వస్త్రపు చెంగు ముట్టుకోగానే ఆ స్త్రీ బాగుపడింది. ఈ రోజున చూడండి, స్త్రీలు రక్తస్రావంతో బాధపడుతూ హాస్పిటల్ అంతా తిరుగుతూ మరి కడుపులో కంతులు వచ్చాయని, రకరకాల మరి క్యాన్సర్ గడ్డలని అవని ఇవని అని చెప్తూ ఆపరేషన్లు చేపించుకుంటున్నారు. నిజంగా మరి ఆ దినాల్లో యేసయ్య ఈ భూమి మీద సంచరిస్తున్నప్పుడు అప్పుడు ఇటువంటి ఆపరేషన్లు ఇవన్నీ ఉన్నాయో లేదో తెలియదు, కానీ ఆ క్షణమందే ఆ స్త్రీ బాగుపడిపోయింది. పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతుంది. నిజంగా ఎంత వేదనతో ఉండుంటుంది ఆ స్త్రీ, ఎంత బాధతో ఉండుంటుంది. రక్తస్రావం ఆడవాళ్ళకి తెలుస్తుంది. రక్తస్రావంతో బాధపడుతుంటుంటే ఆ స్త్రీ దగ్గర దుర్వాసన వస్తుంది. ఆ స్త్రీ ఎంత విసిగిపోయి వేజారిపోయి ఉండుంటుందో కదండి. మరి ఆ బలహీన సమయాల్లో ఈ ఇంట్లో ఎటువంటి పనులు చేసుకోలేని పరిస్థితి, మరి కుటుంబాన్ని సరిగా నడిపించుకోలేని పరిస్థితి ఉంటుంది. అటువంటి బలహీన స్థితిలో ఉన్న స్త్రీ యేసయ్య వస్త్రపు చెంగు ముట్టుకోగానే బాగుపడిపోయింది. ఇంకా ఇటువంటి వ్యాధులు, ఇంకా పుట్టుగుడ్డువాడైతే చూపు పొందినట్లుగా మనం చూస్తున్నాం. కుంటివాడు, పక్షవాతంతో ఉన్న కుంటివాడు దిగ్గున లేచి నడిచినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. యేసయ్య మాట మాత్రం సెలవిచ్చినప్పుడు యేసయ్య నామంలో స్వస్థత ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనారోగ్య సమస్యల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి, ఏ సమస్య నుంచి అయినా మీరు విడిపించబడాలంటే యేసయ్య నామంలో బహువిన బహు వినయముగా యెహోవా దేవునికి ప్రార్థన చేసుకోండి. దేవుడు మీ సమస్యలను తీరుస్తాడు.
మీ సమస్యలను తీరుస్తాడు, మిమ్మల్ని రక్షిస్తాడు, కాపాడుతాడు. మీ ప్రాణానికి సేద తీర్పునిస్తాడు ఆయన, సమాధానంతో నింపుతాడు. బహు వినయముగా దావీదు వలె మీరు కూడా ప్రార్థన చేసుకోండి. బహు వినయముగా దేవునికి మొరపెట్టండి. మీ బాధలు, మీ కష్టాలు, మీ హృదయంలో ఉన్న వేదన, శోధన అంతా దేవుని ఎదుట పెట్టండి. మీలో ఏ పాపమున్నా మీరు ఒప్పుకోండి, దాన్ని విడిచిపెట్టండి. దేవుని మార్గాల్లో, యథార్థమైన మార్గాల్లో మీరు నడుచుకోండి. దేవుడు మీకు తోడుగా ఉండి సహాయం చేస్తాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యము. ఈ సృష్టి అంతటిని సృష్టించిన దేవుడు అండి. ఒక్కసారి ఆలోచించండి, భూమి ఆకాశములు సమస్తాన్ని సృష్టించిన దేవుడికి మనం నరమాత్రం ఎంతటి వారముని దావీదంటాడు. ఈ వీటన్నిటినీ, ఆకాశ నక్షత్రములను, ఈ సృష్టిని చూస్తున్నప్పుడు దేవుడు మనుషుని జ్ఞాపకం చేసుకోవడానికి ఆ మనుషుడు ఏ పాటి వాడండి నిజంగా? మరి ఒక మనిషికి దేవుడు ఎంత ప్రత్యేకతనిస్తున్నాడు. ఈ భూమి మీద జీవులన్నిటికంటే, పక్షులు, జంతువులు, వీటన్నిటికంటే దేవుడు ఓ మనిషికి ఎంతో విలువనిస్తున్నాడు. మనిషిని తన రూపంలో చేసుకున్నాడు. ఆ మనిషి బాగుండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే ఆ మనిషి బాగుండాలి, శారీరకంగా అన్ని విషయాల్లోనూ వర్ధిల్లుతూ సంతోషంగా ఉండాలన్నదే దేవుని ఉద్దేశం. ఆయన యథార్థ మార్గాల్లో, నీతి మార్గాల్లో నడుచుకున్నప్పుడే ఆరోగ్యంగా, సంతోషంగా, సమాధానంగా ఉంటాము. కోపము, అహంకారము, ద్వేషము ఇవన్నీ చెడు లక్షణాల వల్ల ఏమవుతుందంటే అనారోగ్యాలు పాలవుతున్నారు ఈరోజు మనిషి. అవన్నీ దేవునికి తెలుసు కాబట్టే. అవన్నీ ఉంటే మన శరీరం మృతతుల్యం అయిపోతుంది, తొందరగా మరణం పాలైపోతారు. బ్రతికినన్నాళ్ళు సుఖంగా బ్రతకలేరు అనే దేవుడు నా మాట వినండి, శ్రద్ధగా నడుచుకోండి, నా మాట శ్రద్ధగా విని మీరు నడుచుకోండి, నా ఆజ్ఞల ప్రకారం మీరు నడుచుకుంటే మీరు బాగుంటారు, మీరు ప్రేమ కలిగి ఉండండి, మీరు పరిశుద్ధత కలిగి జీవించండి, నేను పరిశుద్ధుడను, మీరు కూడా పరిశుద్ధంగా ఉండండి అని దేవుడు చెప్తున్నాడండి. దేవుని మాట మీద శ్రద్ధ ఉంచండి. ఈ లోకపు జ్ఞానం మీద మీరు శ్రద్ధ ఉంచకండి. ఈ లోక విషయాల మీద మీరు శ్రద్ధ పెట్టకండి. దేవుని మాట మీద మీరు శ్రద్ధ ఉంచి జాగ్రత్తగా విని నడుచుకున్నప్పుడు, ఆయన ఎదుట వినయంగా నడుచుకున్నప్పుడు దేవుడు దీవెనలు మనం పొందుకుంటాం. గాడ్ బ్లెస్ you బిడ్డలారా. ఈ మాటల ద్వారా మీరు బలపడ్డారా? దేవుడు మిమ్మల్ని బలపరుచునుగాక. దేవా తండ్రి, పరలోకమందున్న మా తండ్రి యెహోవా, ఈ మాటలు వింటున్న బిడ్డలందరినీ కూడా బలపరచండి నాయన. నా మాటలు కాదు, మీరే మాట్లాడారని ప్రతి ఒక్క బిడ్డ బలపడి వాళ్ళ హృదయాలను మీ తట్టు త్రిప్పుకుని నీ సన్నిధిలో బహువినయంగా మొరపెట్టే బిడ్డలుగా వారి బాధలను చెప్పుకుని వాళ్ళు తృప్తి పొంది నాయన మీ మేలు కొరకు నాయన ఎదురు చూసే బిడ్డలుగా ప్రతి ఒక్క బిడ్డని నడిపించమని ఈ వాగ్దానం ద్వారా ప్రతి ఒక్క బిడ్డని బలపరిచి తృప్తిపరిచి నీ యథార్థ మార్గాల్లో నడిపించమని వేడుకొనుచు యేసయ్య పరిశుద్ధ నామంలో ఈ కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. God bless you.